మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా? ప్రపంచ దేశాలన్నీ శ్మశానాలుగా మారబోతున్నాయా? మనిషి మనుగడ కష్టంగా మారనుందా? అంటే అవుననే అంటున్నాయి ప్రస్తుత ప్రపంచ రాజకీయ పరిస్థితులు. ఒకప్పుడు అభివృద్ధి వైపు పరుగులు తీసిన దేశాలు ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలతో వణికిపోతున్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి వైట్ హౌస్ నుండి వస్తున్న ఒక్కో వార్త ప్రపంచ దేశాల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. అణ్వాయుధాలు సిద్ధం చేసుకుంటున్న దేశాలు, సరిహద్దుల్లో మోహరించిన సైన్యాలు చూస్తుంటే మానవాళి వినాశనం మొదలైందా అనే అనుమానం కలుగక మానదు. అసలు ట్రంప్ వ్యూహాలు ఏమిటి? ప్రపంచం ఎందుకు ఇంతలా భయపడుతోంది? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రపంచ రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా ఊహించని మార్పులు వస్తున్నాయి. ఈ గందరగోళానికి కేంద్ర బిందువు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, అనుసరిస్తున్న కఠిన విధానాలు దేశాల మధ్య దూరాన్ని పెంచుతున్నాయి. ఈ పరిస్థితులు చూస్తుంటే మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తాయేమో అనే భయం ఇప్పుడు సామాన్యుల్లో కూడా మొదలైంది. ఒకప్పుడు ప్రపంచం శాంతి గురించి మాట్లాడుకునేది, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఆంక్షలు, దాడుల గురించే చర్చ జరుగుతుంది. ట్రంప్ తన విదేశాంగ విధానాన్ని పూర్తిగా మార్చేసి అమెరికా ప్రయోజనాలే ముఖ్యంగా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ట్రంప్ అధికారంలోకి వచ్చాక పాత పద్ధతులను మార్చేశారు. చర్చల కంటే బెదిరింపులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. వెనిజువెలా ప్రభుత్వం మార్పు కోసం ఆయన చేసిన ప్రయత్నాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. ఒక స్వతంత్ర దేశంపై ఇలా బహిరంగంగా ఒత్తిడి తేవడం సరైనది కాదని చాలా దేశాలు భావించాయి. ఇది కేవలం ఒక దేశం సమస్య మాత్రమే కాదు, రేపు ఏ పెద్ద దేశమైనా తమకు నచ్చిన చిన్న దేశాలపై ఇలాగే అధికారం చలాయించవచ్చనే తప్పుడు సందేశం దీనివల్ల వెళ్ళింది. ఇది అంతర్జాతీయ చట్టాలను గౌరవించే దేశాలకు పెద్ద తలనొప్పిగా మారింది. అలాగే రష్యాతో అమెరికాకు ఉన్న గొడవలు రోజురోజుకు ముదురుతున్నాయి. సైనిక కదలికలు, రకరకాల ఆంక్షల వల్ల రెండు దేశాల మధ్య నమ్మకం పూర్తిగా పోయింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా పశ్చిమ దేశాలను తమను ఇబ్బంది పెడుతున్నాయని గట్టిగా చెబుతున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా రష్యా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరగడం మనం గమనించవచ్చు. అణ్వాయుధాలు ఉన్న ఇలాంటి శక్తివంతమైన దేశాల మధ్య గొడవలు ప్రపంచానికి ఎప్పుడూ ప్రమాదకరమే. ఈ దేశాల మధ్య యుద్ధం జరిగితే అది భూమి మీద ఏ మూల ఉన్న వారినైనా ప్రభావితం చేస్తుంది. ఇరాన్ విషయంలో అమెరికా తీసుకున్న నిర్ణయాలు మధ్యప్రాచ్యంలో గందరగోళం సృష్టించాయి. అణు ఒప్పందం నుండి తప్పుకోవడం, కఠినమైన ఆంక్షలు విధించడం వల్ల అక్కడ ఎప్పుడు యుద్ధం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంది. ఇరాన్లో యుద్ధం వస్తే పెట్రోల్ ధరల నుంచి ఆహార వస్తువుల వరకు అన్నీ ఆకాశాన్ని తాకుతాయి. చైనా విషయంలో కూడా ట్రంప్ వ్యాపార యుద్ధాన్ని తీవ్రం చేశారు. చైనా వస్తువులపై భారీగా పన్నులు వేయడం వల్ల ప్రపంచ మార్కెట్లు అతలాకుతలం అయ్యాయి. మన దేశం మీద కూడా పన్నులు వేయడం ద్వారా మిత్ర దేశాలను కూడా ఆయన ఇబ్బందుల్లోకి నెట్టారు. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే చర్య అని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ట్రంప్ తనను తాను ఒక బలమైన నాయకుడిగా చూపించుకోవడానికి ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎదుటి వారిని భయపడితేనే పని జరుగుతుందని ఆయన బలంగా నమ్ముతున్నారు. దీనివల్ల అమెరికాకి కొన్ని పనులు జరిగినట్లు అనిపించినా ప్రపంచ దేశాల ముందు అమెరికా మీద నమ్మకం తగ్గింది. మిత్రదేశాలు దూరమై శత్రువులు పెరిగారు. ఒకప్పుడు అమెరికా అంటే భద్రతకు భరోసా ఇచ్చే దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ నమ్మకం సన్నగిల్లింది. ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటారో తెలియక చిన్న దేశాలు భయపడుతున్నాయి. ప్రపంచ దేశాలు ప్రస్తుతం అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న విధానాల వల్ల పాత మిత్ర దేశాలు సైతం ఇప్పుడు తమ దారి తాము చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడు అమెరికా ఏం చెబితే అది వినే యూరోపియన్ దేశాలు ఇప్పుడు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాయి. అమెరికా రక్షణ కవచంపై ఎప్పుడూ ఆధారపడలేమని జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు బహిరంగంగానే చర్చించుకుంటున్నాయి. ఇది అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక పెద్ద మార్పుగా కనిపిస్తుంది. చైనా అయితే అమెరికాతో నేరుగా తలపడడానికి సిద్ధమైంది. అమెరికా విధిస్తున్న ఆంక్షలకు ప్రతిగా చైనా కూడా తన దగ్గర ఉన్న వనరులను ఆయుధంగా వాడుతుంది. రష్యాతో చైనా స్నేహం మరింత బలపడటం అమెరికాకు పెద్ద తలనొప్పిగా మారింది. ఈ రెండు దేశాలు కలిస్తే ప్రపంచ రాజకీయ ముఖ చిత్రం మారిపోయే అవకాశం ఉంది. రష్యా కూడా అమెరికా బెదిరింపులకి వెనక్కి తగ్గడం లేదు సరికదా, యుద్ధానికి సిద్ధమన్నట్లు వ్యవహరిస్తుంది. ఇరాన్ లాంటి దేశాలు అమెరికా ఆంక్షల వల్ల తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నా లొంగిపోవడానికి ఇష్టపడటం లేదు. అమెరికా తన పాత మిత్రుడైన సౌదీ అరేబియాను కూడా కొన్ని విషయాల్లో అసంతృప్తికి గురిచేసింది. దీనివల్ల ఆ ప్రాంతంలో అమెరికా పట్టు సడలుతోంది. మన దేశం విషయానికి వస్తే భారత్ చాలా చాకచక్యంగా వ్యవహరిస్తుంది. అమెరికాతో స్నేహాన్ని కాపాడుకుంటూనే రష్యా నుండి చౌకగా చమురు కొనడం వంటి నిర్ణయాలు తీసుకుంటుంది. అమెరికా ఒత్తిడి తెచ్చినా తన సొంత ప్రయోజనాలకే భారత్ మొగ్గు చూపుతుంది. ట్రంప్ మన వస్తువులపై పన్నులు పెంచినప్పుడు భారత్ కూడా ధీటుగానే స్పందించింది. అమెరికా ఒక్కటే ప్రపంచాన్ని శాసించే రోజులు పోయాయని, అందరూ కలిసి నిర్ణయాలు తీసుకునే కాలం వచ్చిందని భారత్ గట్టిగా నమ్ముతుంది. మొత్తంగా చూస్తే ఇప్పుడు ప్రపంచం రెండు మూడు వర్గాలుగా విడిపోతుంది. ఒకవైపు అమెరికా తన ఆధిపత్యాన్ని కాపాడుకోవాలని చూస్తుంటే, మరోవైపు చైనా, రష్యా దాన్ని సవాలు చేస్తున్నాయి. మధ్యలో ఉన్న చిన్న దేశాలు ఎటు వెళ్లాలో తెలియక సతమతమవుతున్నాయి. ఇలా దేశాల మధ్య నమ్మకం తగ్గిపోవడం, గ్రూపులుగా విడిపోవడం అనేది గతంలో జరిగిన ప్రపంచ యుద్ధాల ముందు కనిపించిన లక్షణాలే. నాయకులు విచక్షణతో ఆలోచించి సమస్యలను పరిష్కరించుకుంటారని, ప్రపంచానికి యుద్ధ భయం తప్పుతుందని ఆశిద్దాం.